హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Nirmala cooking and vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చాను అనేది థంబ్నెయిల్ చూస్తూనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదండి. ఈ వీడియోలో నేను ఏం మీకు చూపించబోతున్నాను అనేది అయితే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? అందరూ నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. వచ్చేయండి మరి వీడియో లోపలికి వెళ్దాం, ఏముందో వీడియోలో చూద్దాం మరి, ఓకేనా? Okay okay, come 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 come. Hi, welcome back to my channel అండి. మీకు ఆల్రెడీ నేను చెప్పేశాను కదండి, ఇంట్రడక్షన్ ఇచ్చేసాను, థంబ్నెయిల్లో చూసేశారు ఏం చూపిస్తున్నాను అనేది. ఏం లేదండి, డైరెక్ట్ మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఏంటంటే నా ఫ్రెండ్స్ కోసం నేను కొన్ని weight less jewellery అయితే తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ మీకు నేను షార్ట్ ఇంతకుముందు ఒక షార్ట్లో కూడా నేను చూపించాను మీకు, కొన్ని weight less jewellery అంతా కూడా నేను మీకు కొన్ని చూపించాను. అలాగే ఇప్పుడు కూడా మీకు కొన్ని weight less jewellery అయితే చూపిస్తానండి. మామూలుగా మా ఫ్రెండ్స్ ఇంకొకటి ఏంటంటే, కాకపోతే చాలా ఏముండవు, కొన్నే, కాకపోతే చాలా పేర్స్ తీసుకుంటారు అనమాట. ఒకే డిజైన్ చాలా మంది తీసుకుంటాం. మేమందరం కూడా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, మా ఫ్రెండ్స్ కానివ్వండి, మా కొలీగ్స్, మాది గర్ల్స్ హై స్కూల్ కాబట్టి లేడీస్ అంతా ఎక్కువగా ఉంటాము, మాదంతా లేడీస్ స్టాఫ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎవరైనా సరే ఏదైనా ఒక వస్తువు ఒక్కరు తీసుకుంటే దాన్ని 10 మంది తీసుకుంటారండి ఈజీగా. అలాగే ఇక్కడ కూడా ఇప్పుడు మేము ఇక్కడ కొన్ని ఒక హ్యాంగింగ్స్, తర్వాత ఒక చైన్స్ అనేటివి నేను ఇంతకుముందు కూడా ఒక షార్ట్ పెట్టాను మీకు, ఆల్రెడీ మీరు చూసింది ఆ చైన్ అయితే. అవి మళ్ళీ నేను తీసుకున్న తర్వాత మళ్ళీ మా వాళ్ళు కూడా తీసుకున్నారనమాట. అవి చూడండి ఒకసారి, ఇప్పుడు మీకు నేను అవి చూపించేస్తాను, చూసేయండి. డంటడాయ్, ఇదన్నమాట. ఇవి రెండు బీడ్స్ చైన్స్, ఇది వచ్చి ఒక చౌకర్, తర్వాత ఇవైతే హ్యాంగింగ్స్ అన్నమాట. ఈ హ్యాంగింగ్స్ మొత్తం నేనైతే 8 పేర్స్ అయితే చేసుకున్నామండి. ప్రజెంట్ ఏంటంటే లోకల్ గా ఉండే వాళ్ళకంతా ఇచ్చేసాను. ఇవన్నీ ఏంటంటే నాన్ లోకల్ అనమాట, అంటే వేరే ఊర్లో ఉన్నటువంటి నా ఫ్రెండ్స్ అన్నమాట, వాళ్ళ కోసం తీసుకున్నాను. ఈ weight less jewellery అనేది దాదాపుగా అన్ని చోట్ల దొరకవు, ఎక్కడో కొన్ని చోట్ల దొరుకుతాయి. అది మా ప్రొద్దుటూరులో సురేష్ జ్యువెలరీ షాప్లో అయితే దొరుకుతున్నాయి అన్నమాట. ఆల్రెడీ మీకు నేను చాలా సార్లు చెప్పాను ఈ సురేష్ జ్యువెలరీ గురించి. ఇక్కడ weight less jewellery అనేది చాలా చాలా వెరైటీస్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. చాలా చాలా బాగుంటాయండి, ఏమి కావాలన్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అక్కడ మేము చేయించుకున్నాం అనమాట. హ్యాంగింగ్స్ అయితే మేము ఆన్లైన్లో చూసి ఒక పిక్ పెట్టి, ఆ పిక్ పెట్టి దాని ప్రకారం మాకు చేసిమంటే మాకు హ్యాంగింగ్స్ వచ్చి 3 గ్రామ్స్లోనే చేయించేశారు. ఇదైతే రెడీమేడ్ అనమాట. ఒక చౌకర్ ఉండింది, చౌకర్ తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఫ్రెండ్స్ కోసమే నేను తీసుకున్నాను. వీటిలో ఒకటి ఏంటి అంటే ఆల్రెడీ ఈ చైన్ నేను తీసేసుకున్నాను. తర్వాత ఈ హ్యాంగింగ్స్ ఇగోండి ఇక్కడ ఉన్నాయి, చూసారా ఒకసారి? నా చెవుల్లో ఉన్నాయి, దగ్గరగా పెట్టు చెవుకి, ఇక్కడ చూసారా చాంద్ బాలిస్ ఇవన్నమాట. ఈ హ్యాంగింగ్స్కి 6 పేర్స్ అయితే 8 పేర్స్ తీసుకున్నాం అనమాట మేము. ఈ హ్యాంగింగ్స్కి ఈ పెండెంట్ అనేది, ఈ డాలర్ అనేది గంగా చేయించుకునింది. మేమందరం ఇంకా చేయించుకోలేదు. ఇది ఫస్ట్ స్టెప్ గంగా వేసింది అనమాట. ఈ రోజే ఇది నేనే బోని చేసే, మనమే సింగారించాం ఫస్ట్. ఏంటంటే వీడియోలో వేసుకుంటే ఎలా ఉంటది అని మీకు చూపించడం కోసం నేను వేసుకున్నాను. ఇవి వచ్చి సర్వోస్కి పర్ల్స్ ఉంటాయి కదా అవి అనమాట. ఇదంతా కూడా ఒక దండ ఈ సెట్. ఇది వచ్చి 1200 అయితే తీసుకునింది. ఈ రోజు మార్నింగ్ కొనుక్కునింది అనమాట గంగా. దానికి డాలర్ కూడా ఇప్పుడే వచ్చింది, షాప్ నుంచి తీసుకొస్తున్నాను, వీడియో చేస్తున్నాను అంతే అనమాట. ఇది ఫస్ట్ గంగా తీసుకుని ఇంకా నెక్స్ట్ మేమందరం కూడా దీనికి క్యూలో ఉంటాం, ఇది చేయించుకుంటాం. ఇంకా ఈ ఒక్క డాలరే 22.5 అయిందండి. తర్వాత ఓన్లీ ఇవైతే ఈ హ్యాంగింగ్స్ అయితే 10 రోజుల ముందరైతే మేము తీసుకున్నాం, 1 వీక్ ముందు మేము తీసుకున్నాము. అవి వచ్చి 30,500 పడ్డాయి. ఇప్పుడు రేటు పెరిగింది కాబట్టి 32,200 దాకా పడ్డాయి అన్నమాట ఇవి. ఇప్పుడు మళ్ళీ ఒక ఫస్ట్ ఒక 6 చేసుకున్నాం, ఇప్పుడు మళ్ళీ ఒక 2 అనమాట. ఇవి తీసుకొచ్చామన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఉండేవి ఇవే, మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను, చూసేయండి ఒకసారి క్లియర్ గా, ఓకేనా? రండి. ఆల్రెడీ నేను మీకు ఒక షార్ట్ లో చూపించాను. ఇది నాకు 11,000 అయితే పడిందండి. మీకు నేను ఆ షార్ట్ లో దీని కాస్ట్ చెప్పలేదు, 11,000 అనమాట. ఇంకా నేను చేయించుకున్న తర్వాత సేమ్ ఇవే మళ్ళీ ఇంకా ఇద్దరు చేయించుకున్నారు అనమాట. ఇగోండి సేమ్ మళ్ళీ ఇది కూడా అదే అనమాట. ఇగో చూడండి, రెండు అవే. ఇవేంటంటే వీటి వాల్యూ మామూలుగా మనకు ఇవి వచ్చి పింక్, లైట్ పింక్ కలర్ సీజర్స్ అంటారు కదా అవండి ఇవి. ఈ 1 గ్రామ్ అనమాట. ఇది 1 గ్రామ్ తో ఇవి చేసినటువంటి ఈ చైన్. ఇది 1 గ్రామ్ తో మనకు ఒక చైన్ వస్తుంది అంటే మనకు చాలా హ్యాపీ కదండి. అందువల్లనే ఇది మేమైతే అందరం వద్దనకుండా ఒక్కొక్కరం ఒక్కొక్కరము చేయించుకుంటూ ఉన్నాము. 1 గ్రామ్ అయినా కూడా చూడండి మాకు ఇప్పుడు 11,000 పడింది అనమాట. ఇది 11,000 నాకు ఒక సెట్ వచ్చింది అన్నట్టుగా మేమైతే తీసుకున్నాం. ఇది చాలా ఫ్యాషన్ గా అయితే స్టైలిష్ గా ఉందన్నమాట. అందుకని ఇవి నేను తీసుకున్న తర్వాత మళ్ళీ మా వాళ్ళు కూడా ఇద్దరు చేయించుకున్నారు. తర్వాత వచ్చి ఇవి, తర్వాత ఇంకొకటి వచ్చి నెక్స్ట్ వచ్చి చౌకర్. ఇది చూడండి, ఈ చౌకర్ అయితే 2 గ్రామ్స్ అండి. ఇది 2 2.5 అనుకుంటా, 2 గ్రామ్స్ 22,000 సమ్ చేంజ్ పడింది. చూడండి చౌకర్ బాగుంది కదా, పర్ల్స్తో ఈ చౌకర్ అన్నమాట. ఈ చౌకరు ఇది వచ్చి 22,000 అయితే పడింది. తర్వాత వచ్చి ఇంకా మీకు నేను ఇప్పుడు మీకు ఆల్రెడీ చెప్పేసాను కదా, ఇగోండి కమ్మలు ఇంకా అన్నీ కూడా ఇవే అన్నమాట. చాంద్ బాలిస్ ఇక్కడ లోకల్గా ఉండే వాళ్ళకి ఆల్రెడీ చేర్చేసాను, వాళ్ళకి వాళ్ళ ఇంటికి వాళ్ళు తీసేసుకున్నారనమాట. తర్వాత ఇవి నాన్ లోకల్ వాళ్ళవి. ఈ రోజు నైట్కి ఇవి పార్సల్ వెళ్ళిపోతాయి కదా, ఈ లోపే మీకు నేను చూపించేద్దాము అని చెప్పి ఇవైతే ఇక్కడ పెట్టాను. ఇంకొక 2 పెయిర్స్ అయితే అక్కడ ఉన్నాయి. ఇవి అన్నమాట. ఇవి ఇప్పుడు 5 పెయిర్స్ అయితే నేను పంపించేస్తున్నాను, తిరుపతికి వెళ్ళిపోతున్నాయి ఇవి. అందుకే మీకు చూపిద్దాం ఇవి అని చెప్పి ఒకసారి ఇలా మీ ముందుకు పెట్టాను అనమాట. చూడండి ఎలా ఉన్నాయండి, చాలా బాగున్నాయి కదా, సూపర్ ఉన్నాయి కదా, అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి ఇవి. చూసేశారు కదా, అదండి అవి చూపించడం కోసమే ఈ వ్లాగ్ అన్నమాట. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you అండి, thank you so much. మీరు ఇలాగే నన్ను ఆదరిస్తూ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా నేను మీ ముందుకు తీసుకొస్తూ ఉంటానండి. Thank you so much అందరికీ. Thank you, thank you, thank you for your support. Thank you for watching. Bye bye. Please subscribe our channel for more videos. Bye bye.